Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా అండ్ హెల్తీగా పల్లి పచ్చి పులుసును ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను తెలంగాణ స్టైల్లో చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు పల్లీలతో చట్నీయే కాకుండా ఇలా ఒక్కసారి పచ్చి పులుసు చేసుకోండి, చాలా బాగుంటుందండి. అన్నం మొత్తం ఈ పులుసుతోనే తినేస్తారండి, అంత బాగుంటుందండి. ఒక్కసారి కనుక మీరు ఇలా చేసుకుంటే ప్రతిసారి ఇదే విధంగా చేసుకుంటారండి, అంత కమ్మగా ఉంటుందండి. అన్నంలో, వేడివేడి అన్నంలో, ఇడ్లీలో, ఉప్మాలో వేసుకొని తిన్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా ఆ మధ్యలో ఆ ఆనియన్ తలుగుతుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ఈ పచ్చి పులుసును ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు పల్లీలను ఇలా వేయించుకోవాలండి. పైన కాస్త కలర్ మారే వరకు మీడియం ఫ్లేమ్లో మంట నుంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి, ఆయిల్ వేయకుండా ఇలా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఈ పల్లీని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం ఇలా ఒక పల్లి తీసుకుంటే మనకు ఈజీగా దానిపైన పొట్టు సపరేట్ అవ్వాలండి. ఇప్పుడు దీనిపైన పొట్టును మనం ఈజీగా తీసుకోవాలండి. మీరు ఇలా క్లాత్లో వేసి ఇలా మీరు చపాతీ కర్రతో తాలుస్తే కూడా మనకు ఈజీగా పొట్టు సపరేట్ అవుతుందండి. ఇక్కడ నేనైతే చూడండి ఇలా పప్పు గుత్తి తీసుకొని ఇలా కాస్త లైట్గా ప్రెస్ చేయాలండి. ఇలా పైన ప్రెస్ చేస్తే మనకు ఈజీగా పొట్టు సపరేట్ అవుతుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనకు ఈజీగా సపరేట్ అవుతుంది. చూడండి, పొట్టు మొత్తం తీసుకున్న తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా పోయిందో. ఇప్పుడు మనం ఈ పల్లీలను మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్యలో పల్సిస్తూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నేను ఒక పెద్ద లెమన్ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇలా బాగా పిండేసి మనం రసం మొత్తం తీసుకోవాలి చింతపండు. చూడండి, ఇలా పెద్ద గిన్నెలో నేను తీసుకున్నాను. రసం మొత్తం పిండేసి చింతరసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయల పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీల పౌడర్ని దీంట్లో వేసుకోవాలి. ఒకవేళ మీకు మెత్తగా గ్రైండ్ కాకపోతే దీంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా పల్సెస్ గ్రైండ్ చేస్తే మనకు పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో పచ్చిగా ఉన్న ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ని మనం ఫ్రై చేసే అవసరం లేదండి. పచ్చి ఆనియన్ని ఇలా వేసుకొని ఇలా బాగా పిసుకోవాలి మనం. ఈ ఆనియన్ టేస్ట్ చాలా బాగుంటుందండి పులుసులో అయితే. ఇలా బాగా మనం ఇలా పిసుక్కోవాలి, అప్పుడే మనకు టేస్ట్ మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఎండు మిరపకాయలు వేసుకోవాలండి. ఒక రెండు తుంచి వేసుకోవాలి ఎండు మిరపకాయలను. ఇలా మంచిగా ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఇలా పోపును వేసుకోవాలండి మనము. ఇప్పుడు దీంట్లో మనము కర్రీ లీవ్స్ వేసుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక పిడికెడు వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీ లీవ్స్ కూడా దీంట్లో. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మీరు కూడా తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. చూడండి, ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును మనము ఆ పులుసులోకి వేసుకోవాలండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తింటుంటే అలా తినాలనిపిస్తుంది, అమృతం లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే పల్లి పచ్చి పులుసును ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చాలా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు దీనిపైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అమృతంలాగా ఉంటుందండి, అంత చాలా బాగుంటుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినండి, ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.